Hi everyone, welcome to my channel. ఈరోజు రా మ్యాంగోతో ఇంకొక రెసిపీ మీకు చూపిస్తున్నాను. అమ్మ చేసిన ఇన్స్టెంట్ raw mango chutney ఎలాగో మీరు చూసేయండి. ముందుగా రెండు పచ్చి మామిడికాయలు తీసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉప్పు కారం తగినంత, మీకు కారం ఎంత కావాలంటే అంత తీసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని జస్ట్ మిక్సీ పనిచేస్తుందా లేదా అన్నట్లు ఒక్క తిప్పు అలా తిప్పి తీసేయండి. అదే రోట్లో అయితే కచ్చపచ్చగా అన్నట్లు చేస్తారు, బట్ మిక్సీలో పేస్ట్ అవ్వకుండా అలా ఇలా అనేసి తీసేయండి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని పోపు దినుసులు పెట్టేసి ఎండుమిరపకాయ కూడా బాగా కాలనిచ్చేసి కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ దూరగా వేగిన తర్వాత గార్లిక్ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే తాలింపులో వేసుకోండి. ఆల్రెడీ ఇందాక మిక్సీ వేసుకునేటప్పుడు రెండు మూడు రెమ్మలు వేసుకున్నాం కదా, సో ఇప్పుడు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. ఇది అప్పటికప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు. ఒక టూ డేస్ స్టోర్ చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి వేగనిస్తే three two to three days నిలువ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో మన చట్నీ అంతా వేసేసుకొని బాగా కలిపేసి ఉప్పు కారం ఒకసారి చెక్ చేసేసుకొని టూ మినిట్సే మగ్గనించాలి. ఎందుకంటే మాకు ఆ ఒక్క రోజుకే కదా అనేసి టూ మినిట్స్ మగ్గనిచ్చేసి సర్వ్ చేసేసుకున్నాం. Thank you for watching.